పరిశుద్ధుడవైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు ప్రభా. మేము కూడా నిన్ను సన్నుతిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలం నా పెందలకడ ప్రభా నీ సన్నిధిలో చేరాము మా తండ్రి. మరొక పునరుత్థాన దినంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. సంవత్సర అంతంలో ప్రభా, చివరి పునరుత్థాన దినంలో మమ్మల్ని మీరు ప్రవేశపెట్టారు నాయన. నీకు వేలాది వేల స్తోత్రములు. నీవు మహాత్యము కలిగిన దేవుడవు తండ్రి, అధిక స్తోత్రం నందదగిన వాడవు ప్రభా. మా తండ్రి, నీ మహాత్యము మేము గ్రహింప శక్యం కానటువంటిది ప్రభా. నీవెంత పరాక్రమ క్రియలను చేశావు ప్రభా, నీవు ఆశ్చర్యకార్యములు చేశావు ప్రభా. వాటినన్నింటినీ కూడా మేము ధ్యానిస్తున్నాము తండ్రి. ఈ పెందలకడ తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించము, మా మనవులు ఆలకించము, మా అపరాధములను క్షమించము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. ఈ పునరుత్థాన దినంలో తండ్రి మేము నీ సన్నిధిలో చేరుతున్నాము. నిన్ను ఆరాధించడానికి మీరు మా కృప అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అనేకమైన వాగ్దానములు మాకు ఇచ్చి ఉన్నావు ప్రభా. నాయన, ఈ బైబిల్ గ్రంథం నిండా మీరు మాకు ఎన్నో వాగ్దానములు ఇచ్చి ఉంటున్నారు ప్రభా. మేము దినదినము నాయన మరి వాటిని చదివి తండ్రి ఆ వాగ్దానములు పొందుకొని సంతోషించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. ఈ దినం తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నారు. దేవా, నీవు సెలవిస్తున్నావు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధం చేయువారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించదనని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు మా ప్రభానైనా. ఎంతో బలమైన వారు మమ్మల్ని చెరపట్టారేమో, ఎంతో భీకరులు మమ్మల్ని చెరపట్టారేమో ప్రభానైనా, ఎంతో భయంకరమైన బంధకాలలో మేమున్నామేమో, సాతాను శక్తుల చేతనైనా పీడింపబడుతున్నామేమో మా ప్రభా తండ్రి, శత్రువుల చేత పీడింపబడుతున్నామేమో, అనేకమైనటువంటి అవమానములు పొందే పరిస్థితులలో మేమున్నామేమో మా తండ్రి దేవా. మరి శత్రువులు మా పైన నాన్న హెచ్చిపోతూ ఉన్నారేమో. అయితే ప్రభా మీరున్నారు మాకు, మమ్మల్ని రక్షించే దేవుడు ప్రభా, మా పక్షంగా యుద్ధం చేసే దేవుడు మా ప్రభా నాయన. శత్రువులతో యుద్ధము చేయువారు, మాతో యుద్ధం చేసేవారితో నీవే యుద్ధం చేస్తానని మీరు వాగ్దానం ఇస్తున్నందుకే నీకు వందనములు. అవును తండ్రి, మా పక్షంగా నీవే యుద్ధం చేసే దేవుడు ఉంటున్నావు మా ప్రభా దేవా.
మరి మా పిల్లలను నువ్వు రక్షిస్తావు తండ్రి. ఎవరైతేనైనా ఏ పిల్లలైతేనైనా ప్రభా నీకు విరోధంగా వెళ్తూ ఉన్నారో, నీకు వ్యతిరేకంగా వెళ్తూ ప్రభా భయంకరమైన బంధకాలలో చిక్కుకొని ఉన్నట్లయితే వారిని అందరినీ కూడా మీరు రక్షించే దేవుడు అంటున్నారు. ఎవరెవరైతే నిన్ను అంగీకరించకుండా ఉన్నారో వారందరినీ మీరు అంగీకరింపజేసేలాగా రక్షించే దేవుడు అంటున్నారు. మా ప్రభా రక్షణ వారికి అనుగ్రహించే దేవుడు అంటున్నారు. మా ప్రభా తండ్రి నీ యొక్క కార్యములు వారి జీవితంలో జరిగించే దేవుడు అంటున్నారు తండ్రి. కృపతో సహాయం చేస్తున్న దేవా నీకు వందనాలు. మా ప్రభా కృప చూపిస్తున్నందుకే వందనాలు. మా తండ్రి పెందలకడ నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాము. మా మనవులు ఆలకించండి ప్రభా. నాయన ఈ దినము పునరుత్థాన దినంలో మేము ఆరాధించడానికి నీ ఆలయంలోకి వస్తున్నాము మా తండ్రి. ఆలయంలో తండ్రి మేము గొప్పగా నీ యొక్క వాక్యమును వినడానికి ప్రభా మా హృదయాలను ఆదరణ పొందుకునేలాగా మా హృదయాలను మీరు ఆదరించబోతున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఎంతమంది అయితేనైనా నీ సన్నిధికి రాలేక ఉన్నారో వాళ్ళందరినీ కనికరించండి. ఆరోగ్యం దృష్ట్యా ప్రభా మరి ఏవైనా ఇబ్బందుల దృష్ట్యా రాలేకున్నట్లయితే వారిని క్షమించండి. అయితే ప్రభా ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నా కూడా మేము నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎప్పుడు కూడా మేము నిర్లక్ష్యం చేయకుండా కాపాడండి. అవును ప్రభా, మేము నీ సన్నిధిలో నైనా సమాజంగా కూడుట మానవద్దని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు మా తండ్రి. ఆ విధంగా ప్రభా మేము ఎప్పుడు కూడా సమాజంగా కూడి ఆరాధించడానికి మేము ఎప్పుడు నిర్లక్ష్యం చేయకుండా కాపాడండి. మా సమయాన్ని మేము ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకుంటూ నీ సన్నిధికి రాగలగడానికి కృప చూపించండి. మా పరిస్థితులను అనుకూలింపజేయండి. సాతానుడు అనేకమైనటువంటి అడ్డంకులు ఏర్పరుస్తూ ఉంటాడు. అయితే ప్రభా వాటినన్నింటినీ అధిగమించి అపవాదిని జయించడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా ఆరాధన జరుగుతుండగా ప్రపంచంలో అనేక చోట్ల ప్రభా ప్రపంచం అంతటా కూడా నైనా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది, ఆరాధనలు జరుగుతున్నాయి ప్రభా. అవును తండ్రి, 24/7 ప్రతి చోట కూడా నీ యొక్క ఆరాధన జరుగుతుంటుండగా నా తండ్రి దేవా మీరు అక్కడ ఉన్నందుకు నీకు వందనాలు. ప్రతి చోట ఉన్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని ఆదరణతో నింపుతున్నందుకే వందనములు. అనేక మంది నీ సన్నిధికి వస్తారు, అనేకమైన సమస్యలతో వస్తారు నాయన. ఆ సమస్యలన్నింటినీ ప్రభా మీరు తొలగించి నాయన వారికి ఆదరణ ఇస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా. సమస్యలను తొలగించి సంతోషంతో వారిని నింపుతున్నందుకే వందనములు మా ప్రభా తండ్రి. వాక్యముతో మీరు ఆదరిస్తూ వాక్యంతో మీరు సంధిస్తున్నందుకే వందనములు. కఠినమైన హృదయాలను మీరు మారుస్తున్నారు దేవా ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రతి సేవకుని మీరు ఆశీర్వదించండి. వారి నోటిని మీకు బూరగా వాడుకొనండి.
ప్రభా, వారి ద్వారా నీవు చెప్తున్నటువంటి ఆ వాక్యమునైనా మమ్మలను మరి మాకు సహాయంగా, మాకు జవాబుగా, మాకున్నటువంటి కష్టములకు ఒక జవాబుగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితేనైనా నీ సేవకు సహకరిస్తున్నారో వారందరినీ కూడా దీవించండి. ఆలయంలో ప్రతి ఉపకరణాన్ని పరిశుద్ధపరచండి. ప్రతి ఒక్కటినైనా మరి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కుటుంబాలుగా చేరుతున్నాగా నాయన నీకు వందనాలు. ఎవరైతేనైనా కుటుంబాలలో ఐక్యత లేక ప్రభా విడిపోయినటువంటి వారు ఉన్నారో వారిని మీరు కలపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పిల్లలకు మా సంఘంలో ఉన్న చిన్న పిల్లలందరినీ, వృద్ధులందరినీ కూడా దీవించండి. అందరినీ కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. ఎవరెవరైతేనైనా సంతానం కొరకు, ఉద్యోగం కొరకు, మరి ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని అందరినీ మీరు తప్పకుండా లేవనెత్తి వారికి తప్పకుండా వారు అడిగినవి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో ఎంతోమంది దుఃఖంతో, వేదనతో తమకున్న పరిస్థితులను విన్నవించుకుంటున్నారు నాయనా. మీరు కృపతో, కనికరంతో ప్రతి ఒక్కరిని మొర ఆలకించి తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి కష్టంలో ఇబ్బందుల్లో ఉంటూ రాలేకున్నటువంటి వారిని, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటూ లేవలేని పరిస్థితిలో ఉన్నటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమనైనా సహాయం చేయండి తండ్రి ప్రభా. వృద్ధులను, చిన్నారులను, మరి విధవరాళ్ళను ప్రభా తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మీరు కనికరంతో కాపాడి వాళ్ళను ఈ కాపుదల భద్రంగా కాపాడండి తండ్రి ప్రభా. నీ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. ముఖ్యంగా అనేకమైన దూర ప్రాంతాల్లో అనానుకూల పరిస్థితుల్లో ఉన్నటువంటి సేవకులను ముఖ్యంగా మీరు ఆదరించి, వారి కుటుంబాలను మీరు ఆదరించి వారికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా నీ నామమున వంగాలి. ప్రతి ఒక్క నామం, ప్రతి ఒక్క నాలుక నిన్ను స్తుతించాలి. దేవా నీకు స్తోత్రములు. సమస్యలన్నిటికీ కూడా జవాబులు పొందుకునేలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. దేవా, ఇజ్రాయెల్ దేశమును దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నువ్వు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన. కనికరంతో ప్రతి ఒక్కరిని నడిపించమని, నీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మాకెన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా మొదట నీ సన్నిధి వెతుకున్నట్లుగా మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభానైనా మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనాలు. మా ప్రభానైనా ఎంత కష్టమే భయంకరమైన చెరలో ఉన్నటువంటి వారినైనా మీరు విడిపించే దేవుడు అంటున్నారు ప్రభా. భీకరులైనటువంటి వారు పట్టుకున్నప్పటికీ కూడా విడిపిస్తారు. నీకు వందనాలు. సాతాను బంధకాల నుంచి విడుదలనిస్తున్నారు. నీకు వందనాలు ప్రభా. మాతో యుద్ధం చేయవారితో నీవే యుద్ధం చేసే దేవుడు అయినందుకు నీకు వందనాలు ప్రభా. మా పిల్లలను నీవే రక్షిస్తున్నందుకు వందనాలు. మా పిల్లల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాము మా తండ్రి నాయన. మా పరిస్థితులను నీ చేతికి అప్పగిస్తున్నాము. మా సమస్యలను నీ చేతికి అప్పగించుకుంటున్నాయన. వాటన్నిటిని చూడకుండా, మా దుఃఖాన్ని మేము చూసుకోకుండా ప్రభా, మా దుఃఖాన్ని పక్కన పెట్టి నాయన నీ సన్నిధి వెతుకులాగున మా హృదయాన్ని ప్రేరేపించు నామను ప్రభా. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము ఉంటుంది మా ప్రభా, నిత్య సంతోషం ఉంటుంది. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడైండము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.